Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి జేఈఈ అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. మరి జనవరి ట్వంటీ ఫస్ట్ అయితే ఎగ్జామినేషన్ ఉంది. మరి వీడియోలో ప్రధానంగా JEEలో ఎన్ని మార్క్స్ వస్తే టాప్ ఎన్ఐటీలో సీటు వస్తుంది, టాప్ ఎన్ఐటీలో సిఎస్సి కానీ ఈసీఈ కానీ కొన్ని బ్రాంచెస్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగు ఏ విధంగా మరి ఏ సీట్స్ వస్తాయి, మరి ఇది ఈ యొక్క అనాలిసిస్ అనేవి మీకు జోసా కౌన్సిలింగు అప్పుడు కొద్దిగా మీరు కొద్దిగా యూజ్ఫుల్ అవుతుంది. కొద్దిగా మనము ఒక రమారమిగా ఒక ఎస్టిమేషన్ అయితే వేస్తున్నాము. ఇది లాస్ట్ ఇయర్ వచ్చిన స్కోర్ ఆధారంగా ఒక ఎస్టిమేషన్ వేయటం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్ వచ్చినాయో దానికి లాస్ట్ ఇయర్ ర్యాంక్ ప్రకారం మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎవరైతే ఎన్ని మార్క్స్ వచ్చినాయో దాన్ని బట్టి మరి ఒక ఒక అనాలిసిస్ వేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా మనం చూసినట్టయితే కేసు వన్, ఈ కేసు వన్లో టూ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ మార్క్స్ మరి JEEలో మీరు స్కోర్ చేయగలిగితే మీకు మరి టాప్ మరి టైర్ వన్ కాల్ ఎన్ఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. సపోజు మరి సిఎస్సి బ్రాంచ్ చూసుకుంటే ఎన్ఐటి తిరుచిలో టూ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ మీకు వస్తే మీకు ఇక్కడ గ్యారంటీగా సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్ఐటి సూరత్కల్లో రెండు వందల యాభై మార్కులు వస్తే మీకు సి సిఎస్సిలో సీటు వస్తుంది. ఎన్ఐటి వరంగల్లో రెండు వందల నలభై ఐదు మార్కులు వస్తే మీకు సిఐటిలో మరి ఈ సిఎస్సిలో సీటు వచ్చే అవకాశం. ఎన్ఐటి వరంగల్ అంటే number one, Tiruchi number two, number one, number two, number three. Warangal కూడా తెలుగు వాళ్ళకి మంచి ఫేమస్ ఉంటుంది. మరి అదేవిధంగా తెలుగు వాళ్ళు మన మన ఛానల్ని ఎవరైతే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ఐటి రూర్కెలాలో రెండు వందల ముప్పై ఐదు మార్కులు వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ప్లస్ are minus sir మా మరి వస్తే గట్టిగా వస్తుందంటే మీరు వన్ మార్క్ అటు ఇటు మనకు ఒక ఎస్టిమేషన్ లాస్ట్ ఇయర్ ప్రకారం చూసినట్టయితే. అదేవిధంగా ఎన్ఐటి అలహాబాదులో మరి రెండు వందల ముప్పై ఐదు మార్కులు పైన వస్తే మీకు సిఎస్సిలో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఎంఎన్ఐటి అలహాబాదు దీనిలో రెండు వందల ముప్పై ఐదు మార్క్స్ వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అదర్ బ్రాంచెస్ చూద్దాం. సిఎస్సి తరహా కాకుండా అదర్ బ్రాంచెస్ ఏంది, మరి ఎన్ఐటి తిరుచిలో ఈసీలో రెండు వందల యాభై మార్కులు వస్తే ఈసీఈ వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ఐటి తిరుచిరాపల్లిలో మరి రెండు వందల యాభై మార్కులు కానీ మీకు వస్తున్నట్టయితే ఈసీఈ వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి సూరత్కల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ IT కానీ ఈసీఈ కానీ రెండు వందల యాభై మార్కులు వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్ఐటి వరంగల్లో ఈసీఈ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ రెండు వందల నలభై ఐదు మార్కులు వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. మరి అది ఎన్ఐటి రూర్కెలాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెండు వందల ముప్పై ఐదు plus marks one or two marks వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. అంటే మనము పర్సంటైలు ర్యాంక్ని బట్టి కాకుండా జస్ట్ ఇప్పుడు మార్క్స్ని బట్టి చెప్పడం వల్ల ఏంటంటే స్టూడెంట్స్కి కొద్దిగా మోటివేషన్గా ఉండిద్ది. నేను ఎన్ఐటి వరంగల్లో చేరాలంటే ఎన్ని మార్క్స్ కావాలి, ఎన్ఐటి రూర్కెలాలో చేరాలంటే ఎన్ని మార్క్స్ కావాలి, ఎన్ఐటి తిరుచిలో చేరాలంటే కంప్యూటర్ సైన్స్ రావాలంటే ఎన్ని మార్క్స్ కావాలి, ఈసీఈ రావాలంటే ఒక రఫ్ ఒక ఎస్టిమేషన్ కోసము ఈ వీడియో చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే కేస్ టూలో మీకు రెండు వందల నుంచి రెండు వందల ముప్పై, అదే రెండు వందల నుంచి రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై మార్కులు వస్తే ఎట్లా ఉంది? మరి రెండు వందల నుంచి రెండు వందల ముప్పై మార్క్స్ వస్తే మరి ఎవరికైతే ఎన్ఐటి క్యాలికట్ టైర్ వన్లో మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. రెండు వందల ఇరవై మూడు మార్కులకి సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఎంఎన్ఐటి జైపూర్లో ఇది టీ టీ వన్, ఇవన్నీ టైర్ వన్ కాలేజెస్. ఎంఎన్ఐటి జైపూర్లో రెండు వందల ఇరవై మార్కు ఇరవై మూడు మార్క్స్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. మరి V N I T Visvesvaraya National Institute of Technology నాగపూర్లో రెండు వందల పదిహేను మార్క్స్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎన్ఐటి సూరత్లో మీకు రెండు వందల ఎనిమిది మార్కులు వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి కురుక్షేత్రలో రెండు వందల పదిహేను మార్క్స్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి దుర్గాపూర్లో రెండు వందల మూడు మార్క్స్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి భోపాల్లో ఇది టైర్ టూ కాలేజ్, ఇది రెండు వందల మూడు మార్క్స్ వస్తే సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి జంషెడ్పూర్ టైర్ టూ, ఇది రెండు వందల ఎనిమిది మార్క్స్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్ఐటి ఢిల్లీలో రెండు వందల ఎనిమిది మార్క్స్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. అంటే ఢిల్లీ కదా క్యాపిటల్ కదా, కొంచెం ఇది టైర్ టూ కాలేజ్ అయినా కొంచెం వాల్యుబుల్, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ కూడా మంచిగానే ఉంది ఇది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి మార్క్స్ ఎన్ఐటిలో మరి సి కంప్యూటర్ సైన్స్ కాకుండా వేరే బ్రాంచెస్ ఎన్ని మార్క్స్కి వస్తాయి అంటే చూసినట్టయితే మనం మీరు చూసినట్టయితే ఎన్ఐటి తిరుచిలో తిరుచిలో రెండు వందల ఇరవై మూడు మార్క్స్ వస్తే త్రిబుల్ ఈ కానీ మెకానికల్ కానీ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఎన్ఐటి సూరత్కల్లో రెండు వందల ఇరవై మూడు మార్క్స్ వస్తే త్రిబుల్ ఈ వస్తుంది. ఎన్ఐటి రూర్కెలాలో రెండు వందల ఎనిమిది మార్కులు వస్తే ఈసీఈ రావచ్చు. ఎన్ఐటి ఎంఎన్ఐటి అలహాబాద్లో రెండు వందల పదిహేను మార్క్స్ వస్తే ఈసీఈ వస్తుంది. ఎన్ఐటి క్యాలికట్లో రెండు వందల మూడు మార్క్స్ వస్తే ఈసీఈ వస్తుంది. మరి ఎన్ఐటి జైపూర్లో రెండు వందల మూడు వస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ వచ్చే అవకాశం ఉంది. విఎన్ఐటి నాగపూర్లో రెండు వందల ఎనిమిది వస్తే ఈసీఈ వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్ఐటి సూరత్లో రెండు వందల ఎనిమిది మార్క్స్ వస్తే ఏఈ మ్యాథమెటిక్స్ వచ్చే మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి కురుక్షేత్రలో రెండు వందల ఎనిమిది వస్తే ఏఐడిఎస్ IT కానీ ఆర్టిఫిషియల్ మెషిన్ లెర్నింగ్ కానీ ఈ కోర్సులు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా నోటు, మీరు నోటు చూసినట్టయితే మన చా మరి ఇక్కడ నోట్ రాస్తున్నాను. నోట్ అంటే ఇది జస్ట్గా మనం ఓపెన్ కేటగిరీలో మరి లాస్ట్ ఇయర్ ఓపెన్ కేటగిరీ ఓసీలకి ఎంతవరకు వచ్చిందో లాస్ట్ ఇయర్ ర్యాంక్స్ని బట్టి చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మరి ఇది అప్లై ఎవరికి అప్లై అవుతుందంటే ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీకి అప్లై అవుతుంది. ఈ లిస్ట్ అనేది వీళ్ళకి అప్లై అవుతుంది. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొంచెం తక్కువ ఉండా కానీ వాళ్ళకి రావటం జరుగుతుంది అనమాట కొద్దిగా. మరి దీనిలో సపోజ్ మీరు చూసినట్టయితే మరి మరి one seventy marks, one seventy one eighty marks, one seventy one eighty marks వచ్చినా కానీ కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. One one eighty marks suppose S C స్టూడెంట్స్కి మరి దీనిలో మరి క్యాలికట్లో మనకి వన్ ఎయిటీ మార్క్స్ కానీ ఇక్కడ వన్ సెవెంటీ మార్క్స్ కానీ ఇట్లా వచ్చినా కానీ వీళ్ళకి అవకాశం ఉంటుంది. మీరు కేసు వన్లో చూసినట్టయితే సార్ ఎస్సీ వాళ్ళకి ఎంతవరకు వచ్చిందని మీరు అడగొచ్చు. సపోజ్ ఇది ఉందనుకో, మీరు టూ హండ్రెడ్ వచ్చిన ఎస్సీలో ఒక టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చినా మీకు తిరుచిలో వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి వరంగల్లో కూడా మరి వన్ నైంటీ దాకా ఛాన్స్ ఉంది. Last year one ninety marks వచ్చినా కానీ రావటం జరిగింది. ఎన్ఐటి రూర్కెలాలో కూడా వన్ నైంటీ వన్ ఎయిటీ మార్క్స్కి రావటం జరిగింది. వన్ ఎయిటీ అంటే one one seventy one eighty one seventy to one eighty S C వాళ్ళకి రావటం జరిగింది. లాస్ట్ ఇయర్ వన్ సెవెంటీ నుంచి వన్ నైంటీ వరకు వస్తే మంచి ఎన్ఐటీలు రావటం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మనకి మరి ఓపెన్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో మరి ఓపెన్ కేటగిరీలో టూ హండ్రెడ్ ప్లస్ ఉంటే కానీ ఎన్ఐటి రాదు, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఎన్ఐటి కావాలంటే టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటిలో ఏ N I T top one N I T, tier one N I T, tier two ఎన్ఐటిలో మీరు ఈ ఈసీఈకి చేరాలంటే టూ ఫిఫ్టీ, మరి కంప్యూటర్ సైన్స్ చదవాలంటే టూ ఫిఫ్టీ రావాలి, ఈసీ రావాలంటే టూ ట్వంటీ, టూ టెన్, ఈ విధంగా మరి మినిమం కన్క్లూజన్ ఏంటంటే అబౌట్ టూ హండ్రెడ్ ఉంటే కానీ మీరు ఓసీ పిల్లలు ఎన్ఐటిలో అడుగు పెట్టరు, అది గుర్తుపెట్టుకుని. ఓసీ పిల్లలు కానీ ఈడబ్ల్యూఎస్ కానీ మరి ఓబీసీ ఎన్సీల వాళ్ళకి కానీ మరి above two fifty two hundred marks ఉంటే మంచి కాలేజీలు వస్తుంది. నేను పో మా మరి ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది, tier three N I Ts. Tier three N I Ts అంటే నాగపూర్, నాగాల్యాండు, మణిపూరు, మేఘాలయ ఇలాంటి కాలేజీల్లో చేరే కంటే మన ఏపీలో ఇక లోకల్ కాలేజీల్లో మరి విఎన్ఆర్ కాలేజ్ ఆ కాలేజీలో చేరడం ఉత్తమము. అక్కడ కొండలు గుట్టల్లోకి వెళ్ళి మరి గోవా కాలేజీల్లో చేరమాకండి. గోవా కాలేజీలు అంటే లాస్ట్ ఇయర్ పెట్టుకోకండి, అదంత సజెస్టబుల్ కాదు. That is your interest. మేము నేను చెప్పింది దానికంటే మనం వాసవి బెస్ట్, గోవా కంటే Vasavi. Last year four years back ఒక స్టూడెంట్ గోవాకి వెళ్ళాడు. ఒక స్టూడెంట్ గోవాకి వెళ్ళి ఏం చేశాడంటే అతని గోవాలో ఎన్ఐటి వచ్చింది. ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఉంది, సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మా యొక్క నేబర్ స్టూడెంట్. మరి గోవాకి వెళ్ళి గోవాలో అది హాస్టల్ అది ఇది బాగాలేదని వచ్చేసి వాసవి కాలేజీలో అంటే అతను ఎంసెట్ రాశాడు, మరి JEE main కూడా స్కోర్ వచ్చింది, మరి గోవాలో వచ్చింది. గోవాలో వచ్చేసరికి సీటు గోవా వెళ్ళి వన్ డే టూ డేస్ కాలేజీకి వెళ్ళి మానేసి వచ్చేసి వాసవి కాలేజీలో చేరటం జరిగింది. ఇది నా యొక్క మరి రియల్ టైంలో నేను చూశాను నేను, ఎందుకంటే అది టైర్ త్రీ కాలేజ్ కాబట్టి మరి గోవా అనేది అంత సజెస్టబుల్ కాదు. దానికంటే మన లోకల్ మరి ఆంధ్రప్రదేశ్లో కానీ మరి ఏపీలో మనకి ఆర్వీఆర్ జేసీ కానీ మరి అదేవిధంగా జేఎన్టీయూ కాకినాడ కానీ జేఎన్టీయూ అనంతపూరు, మరి తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ నంబర్ వన్, వాటిల్లో చేరితే ఇంకా దానికి తిరిగే లేదు. అలాంటి మీరు ఎంసెట్ మంచి స్కోర్ తెచ్చుకుంటే, లేకపోతే టూ హండ్రెడ్ పైన మార్క్స్ తెచ్చుకుంటే మీకు ఏదైనా ఎన్ఐటీలో రావడానికి స్కోప్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను ఈ వీడియో చేయటం ఏంటంటే మిమ్మల్ని మోటివేషన్ చేయటానికి, మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో మిమ్మల్ని మోటివేషన్ చేయడానికి వీడియో చేస్తున్నాను. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదవండి. మనకి జనవరి ట్వంటీ ఫస్ట్ని ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి ఆ సెషన్లో వన్ వీక్ మరి వన్ వీక్ డిఫరెంట్ సెషన్స్లో ఎగ్జామినేషన్ జరుగుతాయి. ఒకటి ఈజీగా రావచ్చు, ఒకటి టఫ్గా రావచ్చు, ఒకటి మోడరేట్గా రావచ్చు. ఈ విధంగా వస్తుంది. మీరు కష్టపడి చదవండి, ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఎంతైనా మీకు మంచిది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నారు అనమాట. అందుకని అన్నారు ప్రాక్టీస్ చేయాలి. ఇక నుండి ప్రాక్టీస్ ప్రాక్టీస్. పీవైక్యూ చదువుతారా, మాక్ టెస్ట్ చదువుతారా, మీ ఇష్టం, ఏదైనా ప్రాక్టీస్. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి మన ఛానల్ని చివరిసారిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.